హలో నమస్తే, నేను జర్నలిస్ట్ వై ఎన్ ఆర్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు సుదీర్ఘంగా మీడియాను ఉద్దేశించి మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిస్థితులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీరుపైన కొన్ని విమర్శలు కూడా చేశారు. ఆయన ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లోనే మాట్లాడుతూ చెప్పిన మాట ఏంటంటే, అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు అంటే, అసెంబ్లీకి వెళ్తే ఇప్పుడు మీతో మాట్లాడినట్టుగా ఈ విషయాలన్నీ కూడా నేను రాజకీయపరమైన విమర్శలు చేయట్లేదు, ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది డీటెయిల్డ్గా నంబర్స్తో సహా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గణాంకాల ప్రకారం మేము ముందుంచాను. ఇదంతా కూడా చెప్పి ప్రభుత్వాన్ని అడగడానికి, ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి అసెంబ్లీలో నాకు అవకాశం ఉండదు కదా, ఓ ఎమ్మెల్యేగా ఇచ్చే టైమే ఇస్తారు, ఆ టైంలో ఇవన్నీ అడగలేము, ఇప్పుడు అడగడానికి వాళ్ళ అవకాశం కూడా ఇవ్వరు. కాబట్టి మీడియా ద్వారా ఇవన్నీ కూడా ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. ప్రభుత్వం వీటికి సమాధానం చెప్పాలనుకుంటే సమాధానం చెప్పొచ్చు. అసెంబ్లీలో ప్రభుత్వాన్ని మేము అడిగే అవకాశమే ఉండదు. మా బాధ్యత, మా పాత్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం, ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపడం, ప్రభుత్వం ఇలా ఇలా చేస్తుందనే విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకురావడం. అది సభలోనైనా బయటైనా అదే చేసేవాళ్ళం. సభ లోపల అటువంటి మాట్లాడే అవకాశం లేదు కాబట్టి బయట నేను చేస్తున్నాను, బయట వీటిని అడుగుతున్నాను అంటూ కొన్ని ప్రశ్నలు అయినా సంధించారు. అది విమర్శలా లేకపోతే అది నిజమా కాదా అనేది ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అసెంబ్లీలో రావట్లేదు రావట్లేదు అంటున్నారు, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ రాజకీయంగా చూసుకునే వ్యవహారం. బట్ ప్రభుత్వం పైన ఆన్ రికార్డ్ కొన్ని నంబర్స్తో మాజీ ముఖ్యమంత్రి ఆరోపణలు చేశారు, కొన్ని ప్రశ్నలు సంధించారు. వీటికి ప్రభుత్వం ఖచ్చితంగా ఆన్సర్ చెప్పాలి. ఆయన చెప్తున్న దాని ప్రకారం అప్పులకు సంబంధించిన అంశం పైన ఈ 9 నెలల్లో ప్రభుత్వం 80,000 కోట్ల రూపాయల అప్పులు, బడ్జెటరీ అప్పులు, అంటే ఎఫ్ఆర్బిఎం పరిధిలో చేసే అప్పులు ఉంటాయి కదా, అవి బడ్జెటరీ అప్పులే 80,000 కోట్ల రూపాయలు ఈ 9 నెలల కాలంలో ప్రభుత్వం చేసింది అనేది జగన్మోహన్ రెడ్డి చెప్తున్నమాట. ఇది కాకుండా అమరావతి పేరు చెప్పి కొన్ని అప్పులు తెచ్చారు. అమరావతి పేరు చెప్పి తెచ్చిన 52,000 కోట్లు, దాంతోపాటు మరికొన్ని అప్పులు మార్క్ఫెడ్, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా తీసుకొచ్చిన అప్పులు, ఇవి మొత్తం కలిపితే ఈ ప్రభుత్వం 9 నెలల కాలంలో చేసిన అప్పు 1,45,000 కోట్ల రూపాయలు. మాజీ ముఖ్యమంత్రి నేరుగా చెప్తున్న మాట, ఎక్కడి నుంచి ఎలా అప్పులు తీసుకున్నారు అనే విషయాలు కూడా చెప్తూ 1,45,000 కోట్ల రూపాయలు 9 నెలల్లో ఈ ప్రభుత్వం అప్పు చేసింది అనే విషయాన్ని చెప్తున్నారు. ఇది నిజమా కాదా? ప్రభుత్వం ఈ పర్టికులర్ ప్రశ్నకి ఆన్సర్ చెప్తే ప్రజలకు క్లారిటీ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అంత విధ్వంసం చేసిపోయారు, ఇంకేదో చేశారు, ఇంకేదో చేశారు అనే విమర్శలు కాకుండా ఈ 80,000 కోట్ల రూపాయలు బడ్జెటరీ అప్పులు నిజమా కాదా? కార్పొరేషన్ అప్పులు, అమరావతి పేరుతో తీసుకొస్తున్న అప్పులు కలిపి 1,45,000 కోట్ల రూపాయల అప్పులు నిజమా కాదా? ప్రభుత్వం చెప్తే ప్రజలకు క్లారిటీ ఉంటుంది. దీన్ని కాకుండా ఇంకా వేరే ఇష్యూస్ మాట్లాడడం వల్ల పెద్దగా ప్రజలకు ఉపయోగం ఉండదు. ప్రభుత్వం పైన గతంలో అప్పుడు కూటమికి సంబంధించిన వాళ్ళు 14 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు అన్నారు. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 14 లక్షల కోట్లు అనే నెంబర్కి మీరే జస్టిఫికేషన్ చేయలేకపోతున్నారు. అటువంటి అప్పుడు మీరు 14 లక్షల కోట్లే అంటూ ఏ మాట అయితే చెప్పారో అదే మాట ఏమైనా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. అది బహుశా మీరు క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది. క్లారిఫై చేస్తారో లేదో, ప్రభుత్వం క్లారిఫై చేస్తుందో లేదో చూద్దాం. దాంతోపాటు పథకాలన్నీ వెళ్ళిపోయాయని చెప్తున్నారు ఆయన. పథకాలకు సంబంధించి పిల్లల చదువుల కోసం ఇచ్చిన అమ్మఒడి పోయింది, రైతు భరోసా పథకం పోయింది, వసతి దీవెన పథకం పోయింది, విద్యా దీవెన అరకొరగా చేస్తున్నారు, చేయూత లేదు, ఆసరా లేదు, సున్నా వడ్డీ లేదు, ఆరోగ్యశ్రీ పూర్తిగా పక్కన పెట్టేశారు, వాహన మిత్ర, నేతన్న నేస్తం, మత్స్యకార భరోసా, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, చేదోడు తోడు, లా నేస్తం, గతంలో ఈ పథకాలన్నీ పోయాయి. దాంతోపాటు పిల్లలకి ఇచ్చే ట్యాబ్ల పథకం కూడా తీసేశారు.
1,45,000 కోట్ల రూపాయలు అప్పులు చేసిన ఈ ప్రభుత్వం ఈ పథకాలన్నింటినీ ఎందుకు ఆపింది అనే ప్రశ్న వేస్తున్నారు. బహుశా దీనికి ప్రభుత్వం ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంది. దీంట్లో కొన్ని పథకాలు ఇప్పటివరకు ప్రభుత్వం అమలు చేయలేదనేది పబ్లిక్ డొమైన్లో మనకందరికీ కనపడుతున్న మాటే. రాబోయే రోజుల్లో అమలు చేస్తాం, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తామంటూ అమ్మఒడి గురించి చెప్తున్నారు. రైతు భరోసా గురించి కూడా తొందరలో అమలు చేసే ప్రయత్నం చేస్తామంటూ ముఖ్యమంత్రి చెప్తున్నారు. విడతల వారీగా దాన్ని అమలు చేస్తామని చెప్తున్నారు. కిస్తీల వారీగా దాన్ని చెల్లించే ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. సో కొంత పార్షియల్గా నిజం ఉంది అనేది ప్రభుత్వం ఒప్పుకున్నట్టుగా కనపడుతుంది. బట్ ఇన్ని పథకాలు ఆగిపేస్తే, ఇన్ని పథకాలు పూర్తిగా పక్కన పెట్టేస్తే మరి 1,45,000 కోట్ల రూపాయలు ఏం చేశారనే ప్రశ్న కూడా ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే 1,45,000 కోట్ల రూపాయల అప్పులు ఇంకా పూర్తిగా ల్యాండ్ అయినట్లేదు. కొంత అప్పు కేవలం మంజూరైంది, ఇంకా ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఉద్యోగాల అంశానికి సంబంధించి ఆయన ప్రశ్నిస్తున్నారు. ఉద్యోగాల అంశానికి సంబంధించి ఈ 9 నెలల కాలంలో ఒక్క ఉద్యోగం కూడా మీరు సృష్టించలేకపోయారు. ఉన్న ఉద్యోగాలను అనలేం కానీ 2,60,000 మంది వాలంటీర్లు, 18,000 మంది బెవరేజెస్ కార్పొరేషన్కి సంబంధించిన ఉద్యోగాలు, fibre net, APMDC, field assistant, వైద్యారోగ్య శాఖ ఆయా విభాగాల్లో వేల సంఖ్యలో ఉద్యోగాల్ని తీసేశారు. జగన్మోహన్ రెడ్డి వేస్తున్న ప్రశ్న, చేస్తున్న విమర్శ. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులను కూడా సచివాలయాల నుంచి తరలించి వేరే శాఖల్లో సర్దేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులను కూడా మోసం చేశారు. ప్రభుత్వం రాగానే ఐఆర్ ఇస్తా అన్నారు, 9 నెలలైంది, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. పీఆర్సీ అన్నారు, ఉన్న పీఆర్సీ చైర్మన్తో బలవంతంగా రాజీనామా చేయించారు. 1వ తారీఖున జీతాలు అన్నారు, ఒక్క నెల మాత్రమే 1వ తారీఖున జీతాలు ఇచ్చారు ఈ 9 నెలల్లో. ఇవన్నీ కూడా మాజీ సీఎం ప్రభుత్వంపై చేస్తున్న ఆరోపణలు. వీటిలో నిజముందా? 2,60,000 ఉద్యోగాలు తీశారు అనేది ఓపెన్గా కనపడుతుంది. అది నిజం కాదు అని ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం లేదు. దాంతోపాటు మిగతా డిపార్ట్మెంట్స్లో కూడా బెవరేజ్ కార్పొరేషన్ కూడా పూర్తిగా తీసేశారు కాబట్టి ప్రభుత్వ దుకాణాలు లేవు కాబట్టి వాళ్ళందరూ ఉద్యోగాలు కూడా పోయినాయి అనేది ఓపెన్గా అందరికీ తెలుస్తున్నమాటే. 18,000 మంది ఉపాధి కోల్పోయారు అనే విషయం అందరికీ కనపడుతున్నమాట. ఇవి కాకుండా మిగతా డిపార్ట్మెంట్స్లో కూడా ఉద్యోగాలు తీసేశారంటూ ఏపీ మాజీ సీఎం చెప్తున్నారు. అది నిజమా కాదా? దాంతోపాటు ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ ఇస్తామని మోసం చేశారు, పీఆర్సీ చైర్మన్ రాజీనామా చేయించారు, 1వ తారీఖున జీతాలు ఇస్తున్నారు, ఒక నెల మాత్రమే జీతాలు ఇచ్చారనేది ఏపీ మాజీ సీఎం చెప్తున్నారు. నిజమా కాదా ప్రభుత్వం క్లారిఫై చేస్తే ప్రజలకు ఒక క్లారిటీ ఉంటుంది. దాంతోపాటు ఆయన మరొక కీలకమైన ఆరోపణ చేస్తుంది మెడికల్ కాలేజీల అంశానికి సంబంధించి. మెడికల్ కాలేజీలు మేము 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేయించి పనులు మొదలు పెడితే ఆ మెడికల్ కాలేజీలన్నింటినీ మీరు ఆపేశారు, వాటిని ప్రైవేటు పరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం మెడికల్ సీట్లు ఇస్తామని చెప్తుంటే వాటిని తీసుకోమని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నిన్న బడ్జెట్లో చెప్పింది 75,000 మెడికల్ సీట్లను వచ్చే 5 ఏళ్లలో మేము తీసుకురాబోతున్నాం, ప్రతి ఏటా మినిమం 10,000 కొత్త మెడికల్ సీట్లని మేము క్రియేట్ చేయబోతున్నాం అంటూ కేంద్ర ప్రభుత్వం పక్క చెప్తుంటే మీరు మెడికల్ కాలేజీలు మాత్రం పక్కన పెట్టేశారనే ఒక ఆరోపణ కూడా చేస్తున్నారు. ఇది నిజమా కాదా కూడా ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు ఇసుక స్కామ్కి సంబంధించి కూడా, ఇసుక అంశానికి సంబంధించి గతంలో మేము ఇసుకంతా కూడా సింగిల్ టెండర్ ఇచ్చి ఒకరికే ఫ్రాంచైజ్ లాగా ఇచ్చేసి ప్రభుత్వానికి ప్రతి ఏటా 750 కోట్ల రూపాయల ఆదాయాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. ఇప్పుడు మీరు ఉచిత ఇసుక అని చెప్తున్నారు, బట్ గతంలో కంటే ఎక్కువ రేటుకు ఇసుక ప్రజలు కొనాల్సి వస్తుంది. సో ఇసుక ద్వారా వచ్చే ఆదాయం ఏంటి? 750 కోట్ల రూపాయలు మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయాన్ని ఇస్తూ దాంతోపాటు ప్రజలకి అందుబాటు ధరలో ఇసుకుంచాము. ఇప్పుడు ప్రజలకు అందుబాటు ధరలో ఇసుక లేదు, 700 కోట్ల రూపాయల ఆదాయం కూడా రావట్లేదు అని ఆరోపణ చేశారు. ఇది నిజమా కాదా కూడా ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సిన అవసరం కనపడుతుంది. దాంతోపాటు ఇంకా చాలా హామీలు ఇచ్చారు, వాటన్నిటిని కూడా ప్రభుత్వం మోసం చేసింది, చీట్ చేసింది అంటూ చెప్తున్నారు. దాంతోపాటు కాగ్ రిపోర్ట్ పైన కూడా చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా చెప్పారు. దాంట్లో కూడా చీట్ చేశారనేది జగన్మోహన్ రెడ్డి చెప్తున్నమాట. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో 2014 నుంచి 19 వరకు మీ సర్కారు హయాంలో ఏ స్థాయిలో అభివృద్ధి జరిగింది, అలా కాకుండా 2019 నుంచి 24 వరకు మా సర్కార్ హయాంలో ఏ స్థాయిలో అభివృద్ధి జరిగింది, ఈ కంపారిజన్ చేయాలి కాబట్టి. కానీ మీ ప్రభుత్వ హయాంలో బాగా జరిగిన ఒక సంవత్సరాన్ని మా ప్రభుత్వ హయాంలో బాగా జరగని ఒక సంవత్సరాన్ని కంపేర్ చేస్తూ గత ప్రభుత్వం విధ్వంసం చేసింది అని చెప్పడం ఎంతవరకు సరైంది అంటూ ఆయన చెప్తున్నారు. అలా కాకుండా అది నిజమా కాదా? మీరు 5 ఏళ్ళు కంపేర్ చేసి చెప్పారా, ఒక సంవత్సరమే చెప్పారా? అది కూడా ప్రభుత్వం వైపు నుంచే ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. క్లారిటీ కనపడుతుంది క్లియర్గా, బట్ నేరుగా మాజీ ముఖ్యమంత్రి మీ పైన ఇటువంటి ఆరోపణలు చేశారు కాబట్టి దానిపైన కూడా ప్రభుత్వం ఒక ఆన్సర్ చెప్పాల్సిన అవసరం కనపడుతుంది. సో ఇటువంటి కీలకమైన విషయాల్లో నేరుగా ప్రభుత్వాన్ని ఆయన ప్రశ్నిస్తూ ప్రభుత్వం తప్పు చేసింది అని చెప్తున్న నేపథ్యంలో దానికి ప్రభుత్వం ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు ఆర్థిక విధ్వంసం జరిగింది అనే మాట పదే పదే చెప్తున్నారు. ఆర్థిక విధ్వంసం ఏంటి అనేది కూడా ప్రభుత్వం క్లారిఫై చేయాలి. ఆర్థిక విధ్వంసం అనే అంశానికి సంబంధించి కన్వీనియంట్ గా కొన్ని ఫిగర్స్ మాత్రమే ఈ ప్రభుత్వం చెప్తోంది, వాస్తవాలు దాస్తోంది అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నమాట. జగన్మోహన్ రెడ్డి చెప్తున్న దాని ప్రకారం చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 18 వరకు పనిచేసిన కాలంలో తలసరి ఆదాయంలో దేశంలో 18వ స్థానంలో ఉన్నాము. దేశ జీడిపిలో ఏపీ వాటా 4.47%, పారిశ్రామిక వృద్ధి 11వ స్థానంలో ఉన్నాము. ఏది 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారి టెన్యూర్లో తలసరి ఆదాయంలో 18వ స్థానంలో, జీడిపిలో ఏపీ వాటా 4.47%, పారిశ్రామిక వృద్ధిలో 11వ స్థానంలో అప్పుడు ప్రభుత్వం లాస్ట్ ఇయర్లో ఉంది అనేది ఆయన చెప్తున్నమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 24 వరకు రూల్ చేసిన టైంలో తలసరి ఆదాయంలో దేశంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో 18వ స్థానంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో 15వ స్థానంలో ఉంది అనేది జగన్ చెప్తున్నమాట. దేశ జీడిపిలో ఏపీ వాటా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా 4.47% అయితే జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్ల కాలంలో 4.80, అంటే గతంలో కంటే దాదాపు 33% పెరిగింది అనేది ఆయన చెప్తున్నమాట. పారిశ్రామిక వృద్ధి రేటు 5 ఏళ్లకు కలిపి చూసేదానికంటే ఏ ఇయర్ చివరి ఇయరే చూస్తారు కాబట్టి చివరి ఇయర్ 2023-24 సంవత్సరంలో పారిశ్రామిక వృద్ధి రేటు జగన్మోహన్ రెడ్డి హయాంలో దేశంలో 9వ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంటే చంద్రబాబు నాయుడు గారు లాస్ట్గా రూల్ చేసిన 2018-19 సంవత్సరంలో 11వ స్థానంలో ఉంది. సో 11 నుంచి 9వ స్థానానికి మేము పారిశ్రామిక వృద్ధి రేటుని తెచ్చాం. జీడిపిలో ఆంధ్రప్రదేశ్ వాటా 4.47 నుంచి 4.80 చేశాం. తలసరి ఆదాయంలో 18వ స్థానంలో ఉంటే దాన్ని 15వ స్థానానికి తీసుకొచ్చాం. 2 సంవత్సరాలు కరోనా ఉన్నప్పటికీ మేము ఇవన్నీ చేశాం, మీరు చేయలేకపోయారు అనేది జగన్మోహన్ రెడ్డి చెప్తున్నమాట. ఇవి అబద్ధాలా, ఇవి ఫ్యాక్ట్స్ కాదా అనేది కూడా ప్రభుత్వం నుంచి ఒక క్లారిటీ వస్తే, ప్రభుత్వం వీటికి ప్రాపర్గా ఆన్సర్ చెప్తే ప్రజలకు ఒక అంచనా ఉంటుంది ఏ ప్రభుత్వం ఎలా పనిచేసింది అనే దానిపైన. పైగా ఆయన చెప్తున్న మాట అసెంబ్లీకి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు అంటే అసెంబ్లీకి వెళ్తే కూడా ఇవి మాట్లాడినాను కాబట్టి బయట మాట్లాడుతున్నాను, ముందు వీటికి సమాధానం చెప్పండి, ఇవి నిజమో కాదో చెప్పండి, మీరు చెప్తున్నది అబద్ధాలు అనే దానికి సంబంధించి నేను చెప్తున్న ఈ లెక్కలన్నీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన లెక్కలు, కాగ్ రిపోర్ట్ ప్రకారం చెప్తున్నా. కాగ్ రిపోర్ట్లో మీ కన్వీనియంట్ నెంబర్స్ మాత్రమే మీరు చెప్పారు, ఇది మొత్తం కలిపితే వాస్తవాలు ఇవి అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ప్రభుత్వం వైపు నుంచి దీనికి ఏమైనా ఆన్సర్ వస్తుందా, ప్రభుత్వం ఈ ప్రశ్నలకి ఏమైనా జవాబు చెప్తుందా లేదా చూడాలి.